బీజేపీ దృష్టిలో రేవంత్ రెడ్డి హిందువు కాదా? పవన్ కామెంట్స్ నుంచి సెంటిమెంట్ పిండుతున్నారా? అసలు ఏంటి వివాదం అనుకుంటూ తాను నిద్రలేచినప్పుడే ప్రపంచం అంతా నిద్రలేస్తానని భ్రమపడే ఒక ఛానల్ తాలూకు డిబేటరు ఏం కామెంట్స్ చేస్తున్నాడో చూస్తే జస్ట్ ఇప్పుడే ఒకసారి వెనక్కి తిప్పి, అంటే ఆ స్క్రోల్ లాక్ని వెనక్కి లాగేసరికి కనపడింది అనమాట. అందులో చిత్ర విచిత్రంగా ఏంటంటే ఆయన ఎవరిని టార్గెట్ చేయాలనుకుంటున్నాడో వాళ్ళని టార్గెట్ చేయమని ఇక్కడ ఉన్న ఆయన పక్కన కూర్చున్నటువంటి ఆ పార్టీ లీడర్ని అడుగుతున్నాడు. అంటే వాళ్ళకి మాత్రం స్పృహ ఉండదా? ఆ మాత్రం సోయి లేకుండానే పాలిటిక్స్లో కంటిన్యూ అవుతుంటారా? మచ్చుకి మీరు ఒకసారి వినండి.
అటైతే రాము కానీ మీరు ఇటు వస్తారు కదా, తప్పకుండా నిరసన తెలుపుతారు, బరాబర్ నిరసన తెలుపుతారు మీ ఇంటి దగ్గర. ఇక్కడ ఏడ కూడా ఉండొచ్చు, మాకైతే ఎవరికి లేవు అక్కడ.
తెలపండి తెలపండి.
అట్లని మేము తప్పేం పట్టట్లేదు, ఎవరికి ఎక్కడైనా ఉండొచ్చు.
ఏనగంట ఈ లీడర్కి పాపం ఆంధ్రాలో ఇళ్ళు లేవట, ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళ మీద నిరసన తెలుపుతున్నాడు. సరే తెలపండి సార్.
కానీ మీరు ఆ వ్యాఖ్యల్ని ఉపసంహరించుకోండి అంట.
ఇక్కడ ఈయన చిద్విలాసంగా నవ్వడం ఒకటి.
ఉపసంహరించుకోకపోతే మీకు తగు రీతిలో బుద్ధి చెప్తారు.
అయ్యా
ప్రజాస్వామ్యబద్ధంగా తెలంగాణ యువజన కాంగ్రెస్ నాయకులు మీకు బుద్ధి చెప్తారు.
ఇప్పుడు తెలంగాణ నాయకుల దిష్టి తగిలింది అని పవన్ కళ్యాణ్ అన్నాడని బీఆర్ఎస్ వాళ్ళు మీరు అందరూ ఏకపక్షంగా అంటే అందరు కలిసి ఆయన మీద విమర్శలు చేశారు కదా. మరి వెంకటరెడ్డి గారు
చూడండి ఈ ఎదవతనం. ఇప్పుడు మీడియా అంటే ఊరక తగాదాలే పెడుతుంది, ఊరక వాళ్ళ వీళ్ళకి ముడి పెడతా ఉంటుంది, పుల్లలు పెడుతూ ఉంటుంది. అంటే ఇది కాదా? లేకపోతే నువ్వు ఒక డిజైన్ ప్రకారం వెళ్తున్నావు, ఆ డిజైన్ ప్రకారం వెళ్ళేవాడు వెళ్ళక
కాంగ్రెస్ పార్టీ అయినా కూడా తెలంగాణ ప్రభుత్వంలో మంత్రి కదా. మరి ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీలు కూడా వైసీపీ నిలదీయాలి కదా, మా తెలంగాణ మంత్రి నువ్వు ఇట్లా అంటావా అని, నువ్వు ఇట్లా అంటావా అని.
ఇక వాళ్ళ అంతర్గతంగా ఏముందో వాళ్ళు మాట్లాడతారు, చూద్దాం.
అంతర్గతంగా ఏముందో చూద్దామన్నారు ఆయన. ఇప్పుడు నువ్వు డిబేట్ పెట్టింది ఎందుకు? రేవంత్ రెడ్డిని బెయిల్అవుట్ చేయడానికి. ఏంది, అరే రేవంత్ రెడ్డి చాలా మంచోడు, బీజేపీ వాళ్ళు ఏం టార్గెట్ చేస్తున్నారు, అట్లానే పవన్ కళ్యాణ్ ఏమో మా మిత్రుడు, మా మిత్రదర్శం పార్టీకి మిత్రుడు, వాళ్ళ మీద ఏంది అసలు ఇది అని. ఇది నువ్వు ఇప్పుడు ఏనేదో పెద్ద గొప్పగా మాట్లాడినట్టు అక్కడ వాళ్ళందరూ ఒకటయ్యారు కదా, మీ అందరూ ఒకటయ్యారు కదా పవన్ కళ్యాణ్ మీద మాట్లాడటానికి, మరి మీ క్యాబినెట్లో మంత్రిని అంటే మీరు ఒకటి గారా అంటాడు. ఏంటంటే నిన్న పేరు నాన్నగారు మాట్లాడతా ఏ ఆయన ఏదో పిచ్చి మంత్రిలాగా ఉన్నాడు, ఏం లేకపోతే ఒక రెండో షోకే పోయేదాన్ని దాన్ని అడ్డుకునేది ఏందో అన్నాడు. దానికి ఏమన్నా కోమటిరెడ్డి గారిని ఏమన్నా అవమానపరిచినట్టుందా? సరే చూడండి.
అదేంటండి?
తెలంగాణ విషయంలో
కోనసీమకు దిష్టి తగిలింది అని పవన్ కళ్యాణ్ అంటే ఇంత రాద్ధాంతం జరుగుతున్నప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో ఒక సీనియర్ మోస్ట్ లీడర్ మంత్రిని పిచ్చి మంత్రి అని ఆ నాయకుడు అంటే వైసీపీ నాయకుడు అంటే మరి తెలంగాణ పార్టీలన్నీ ఒక మాట మీద ఉండాలి కదా.
చెప్పండి. చూసారా మనోడు ఏదో తెలివితేటలు.
ఇప్పుడు సరే అంటే వాళ్ళు స్పందిస్తారో స్పందించారు, వాళ్ళు స్పందించారు.
ఇప్పుడు జనసేన నాయుడు గారు మాట్లాడాడు ఎందుకు ఇట్లా అంటాడు అని.
ఒకటే వెంకటకృష్ణ గారు, బీఆర్ఎస్ వాళ్ళు స్పందిస్తారా స్పందించారా మాకు తెలవని అంశం. మా మంత్రిని కించపరిచే విధంగా మాట్లాడండి కాబట్టి మా కాంగ్రెస్ కార్యకర్తలు హైదరాబాద్ లో పేరునాని ఎప్పుడు వచ్చినా స్పందిస్తారు
<laughs> సో ఇది எனக்கு కావాల్సింది. అంతేగాని రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు తెలంగాణను అవమానపరిచారు అని పవన్ కళ్యాణ్ మీద పెట్టాడు డిబేటు, వాళ్ళు అన్నారని చెప్పేసి అటు తిరిగి ఇటు తిరిగి పాపం ఈయన అమాయకుడిలాగా ఉన్నాడు. మా మంత్రిని అవమానపరిచారు అట, కించపరిచారట. ఆయన ఏం కించపరచలేదు, అవమానపరచలేదు. ముందు వాళ్ళకి వాళ్ళకి ఏమున్నాయో మాకేం తెలుసు అన్నప్పుడు ఎవరికెవరికి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఏముంటాయి? ఒకటే రెడ్లు. అంతకుముందు రాజశేఖర రెడ్డి హయాంలో ఆయన అది అయ్యాడు. రాజశేఖర రెడ్డి అంటే అభిమానం. తెలంగాణలో ఈయన మంత్రి అయితే అప్పట్లో మరి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఒక 6 నెలల పాటు కొనసాగారు ఇట్లా. తర్వాత ఆయన ఓడిపోయారు. వాళ్ళ వాళ్ళ మధ్య ఏముంటుంది ఏంటి అంటే ఊరికనే ఏదో నేను అసలు ఏమి చేసినా జగన్మోహన్ రెడ్డి పేరు, జగన్మోహన్ రెడ్డి పార్టీ పేరు ప్రస్తావన. లేకపోతే వైఎస్ఆర్సీపీ ఏమన్నా చెప్పిందా, అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరు రాజోలు రాజ్యలక్ష్మి అనుకుంటా పోయి అక్కడ కూర్చొని ఏదో పిచ్చాపాటి మాట్లాడుకుంటా ఏది నోటికి వస్తే అది మాట్లాడమని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమైనా చెప్పారా? ఇదో పెద్ద కుట్ర. అసలు గూటితో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకొస్తారన్న సామెతలాగా, ఆ సామెతలాగా అరే అక్కడ నోరు జారారు అనగానే వెంటనే దాన్ని ఒక మాట అంటే సరిపోయేది కదా. అదేం లేదు, నేను అసలు ఏదో యథాలాపంగా అన్నాను కానీ నేనెందుకు కించపడతాను, అసలు నా ఆత్మభూమి తెలంగాణ అనేదో అంటున్నారు కదా ఇంకొక మినిస్టర్, ఒక ఎవరు ఎమ్మెల్యే కమ్ యాక్టర్, నాది ఆత్మభూమి అదైతే నా భూమి ఇది అని అట్లా సెంటిమెంట్ డైలాగులు వేయటంలో దిట్ట కదా నటుడు. అది వేయకుండా ఒక 4 రోజుల తర్వాత ఇదేదో అయ్యేటట్టుంది అనుకుంటూ, లేదు అసలు తెలంగాణకి మేమే కాపలాదారులం అని రెండు పార్టీలు ఎగబడితే నువ్వు దాని మీద డిస్కోలు పెట్టుకోక పేరు నాని అన్నాడు తెలుసా, అసలు మీరందరూ ఆపండి పేరు నాని అన్నాడు తెలుసా అంటామేంటి?
తప్పకుండా. అంటే ప్రజాస్వామ్యం బట్టి అడుగుతారు, నిలదీస్తారు,
ప్రజాస్వామ్యబద్ధంగా అడుగుతాడంటే ఏందో ఈ ప్రజాస్వామ్యబద్ధం మరి.
ఎందుకన్నా క్షమాపణ చెప్పమంటారు. మరి దానికి ముందే తెలుసుకొని ఇప్పుడే ఆ వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలి.
అబ్బా
ఏదైనా మాట్లాడే బదులు ఆయన మాజీ మంత్రి చేసిండా, ఆయన పేరు ఊరు కూడా నాకు
ఆయన కూడా సినిమా.
అది పేరు ఊరు కూడా తెలియదు, ఆయన ఏం మాట్లాడాడు కూడా తెలియదు ఆయనకి. పక్కన కూర్చొని ఆయన ఏదన్నా అడగగానే నిజమే అంటాం.
అదే సినిమాటోగ్రఫీ చేసిండు. మరి అంత ఆ మంత్రి చేసినప్పుడు
చెప్పండి సార్.
అంత చిల్లర మాటలు మాట్లాడడం న్యాయమైన ఒకసారి ఆలోచన చేయండి.
చిల్లర ఏం మాట్లాడలేదయ్యా.
కాబట్టి మీ నోటి దూలకు తగ్గట్టుగా తెలంగాణ యువజన కాంగ్రెస్ ఎన్ఎస్ఐ కార్యకర్తలు బుద్ధి
ఆ టైంలో మనోళ్ళు భావోద్వేగం అబ్బో అసలు మామూలుగా ఈ బాబు మోహన్ కనుక బ్రహ్మానందాన్ని సైడ్ చేసి డిస్కో శాంతి గారు ఎంట పడతారు చూసారా బలరామకృష్ణ సినిమాలో, అలాంటి ఒక ఏదో ఎక్స్ప్రెషన్ ఇచ్చాడనమాట.
బరాబర్ బుద్ధి చెప్తారు తెలంగాణలో అడుగు పెడితే.
అబ్బా
కాబట్టి ముందు జాగ్రత్తగా మీరు ఉపసంహరించుకోండి ఆ వ్యాఖ్యల్ని.
ముందు జాగ్రత్త. బాగుంది.
కోమటిరెడ్డి గారికి క్షమాపణ చెప్పండి.
ఓరే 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 ఓరే,
కోమటిరెడ్డి గారికి తెలంగాణ సమాజంలో మంచి గుర్తింపు ఉంది.
ఇదన్నీ ఇలా ఉంటాయి వీళ్ళ రాజకీయాలు. ఆయన ఏమన్నాడు, కోమటిరెడ్డి గారు చెప్పిన మాటలనే ఆయన కూడా బలపరిచాడు. బలపరిస్తే ఏందన్నా పిచ్చోళ్ళలాగా ఉన్నారు మీరు అంటే అది తప్ప. సరే అది తప్ప అయితే పేరు నాని కూడా తప్పు అనుకుంటే తప్పకుండా సారీ చెప్తాడు. కానీ ఇక మనం ఉన్నామే, మనం ఆంధ్రోళ్ళు ఆంధ్రోళ్ళు అని నోరు బారేసుకున్నందుకు మీరెప్పుడు చెప్పాలి? పైగా ఏమంటారు, మాకేం ఇళ్ళు లేవు మీకే ఇళ్ళు ఉన్నాయని ఏంటి ఎమోషనల్ బ్లాక్మెయిలా? మళ్ళీనేమో మన అందరం కలిసి ఉన్నాం చూసిండ్రా అందుకని మాకు కూడా అక్కడ ఇయ్యండి, ఏది తిరుమల తిరుపతిలో మాకు కూడా మా సిఫార్సు లేఖల్ని పక్కన పెట్టేస్తున్నారని ఎట్లా అడుగుతారు మరి? ఇట్లా ఎలా పడితే అలా మాట్లాడేసి ఇవన్నీ జనం పట్టించుకోలేదనుకుంటారు. మీ తొక్కలో రాజకీయాల కోసం ప్రాంతాల పేర్లు తీసుకురావటం ఎందుకు ఊరికనే? ఆ మాట తీసుకొచ్చిన ఆయన్ని వాయించండి అటు ఇటు పట్టుకుని మాటలతో, అంతేగాని ఈయనెవరో అన్నారు తెలుసా, మీరేంది అది మర్చిపోతున్నారు అని. ఇక దీన్ని ఏమంటారు, కుళ్ళు బుద్ధి తప్పితే నాకైతే అసలు దీన్ని జర్నలిజం అంటారా? చర్చా కార్యక్రమాలు పేర్లు పెట్టుకోవచ్చా అసలు? దాన్ని ఇప్పుడు హెడ్లైన్ షో అని పెట్టామంటే హెడ్లైన్సే ఉండాలి అందులో. కానీ హెడ్లైన్స్ లేకుండా ఎక్కడెక్కడ గాలి వార్తలు తీసుకొచ్చి పెడితే దాన్ని హెడ్లైన్ షో అవుతుందే? అట్లానే ఉంది ఇది కూడా. కాదు అని ఎవరన్నా అనుకుంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. అన్నట్టు పంచాయతీ ఎన్నికల్లో బాగా దూసుకుపోండి అన్న, మూడు పార్టీలు సెంటిమెంట్ అని రెచ్చగొట్టుకుంటూ.